కాశ్మీర్లోని కుప్వారాలో సుగంధ ద్రవ్యాల మార్కెట్లో ఉన్నాను. కాశ్మీరీలు ఎక్కువగా ఉపయోగించే సుగంధ ద్రవ్యాలు బడి ఇలాచి, కాశ్మీరీ కుంకుమ పువ్వు, కాశ్మీరీ మిర్చి తక్కువ కారం, ఎక్కువ రంగుని ఇస్తుంది. జావిత్రి మెస్, ఇది ప్రత్యేకమైన వాసనను కలిగి ఉంటుంది. షాంగ్రీ, ఇది కాశ్మీరీ వంటకాలలో విలువైన పదార్థం, మష్రూమ్లా ఉంటుంది. సమ్మర్ హెర్బ్స్ మంచి సువాసనని ఇస్తుంది. కాశ్మీరీ సీబాల్, దీనిని కాశ్మీరీ తులసి అని అంటారు. దీనిని కాశ్మీరీ ప్రత్యేకమైన వంటకాలలో వాడతారు. సోంపు, సాజీరా, కబాబ్ మసాలా, అల్లం పౌడర్, జీరా పౌడర్, ధనియా పౌడర్, బ్లాక్ ఇలాచీ, బాధ్యాన్, వీటిని స్టార్ ఆనీస్ అంటారు. స్వీట్స్లో దీనిని ఎక్కువగా ఉపయోగిస్తారు. సాహీ లవంగాలు కాశ్మీరీ మాంసం వంటకాలలో, పలావులలో ఎక్కువగా వాడతారు. తురుము నిమ్మ పచ్చడిది, దీనిని సువాసన కోసం ఆవకాయలలో.